పటాయిలో మా హోటల్ నుంచి బయలుదేరి ఈ జెమ్స్ గ్యాలరీ చూడడానికైతే మేమందరం బయలుదేరాము. ముందు వీడియోలో చెప్పాను కదా జెమ్స్ గ్యాలరీ గురించి ఒక సపరేట్గా వీడియో చేస్తానని, అది ఇప్పుడు మీరు పూర్తిగా చూడండి. ఇదేనండి మనం ఇప్పుడు చూడబోయేటటువంటి జెమ్స్ గ్యాలరీ షోరూమ్.
The world's biggest jewellery store.
ఈ జెమ్స్ గ్యాలరీ చూడడానికి ముందుగా మనకు ఒక ఎలక్ట్రికల్ ట్రైన్ అయితే వస్తుంది. ఈ ట్రైన్లో అందరం కూర్చొని ఈ జెమ్స్ డిస్కవరీ అంటే ఈ స్టోన్ ఎలా పుడుతుంది, ఎలా తయారవుతుంది, దాన్ని ఎలా క్లీన్ చేస్తారు, మొత్తం డీటెయిల్గా ఇందులో మనకి కూర్చోబెట్టి డెమోలో అన్నీ చూపిస్తారనమాట. అది కూడా మనం చూద్దాం. ఇప్పుడు మీకు అన్ని వివరంగా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని విషయాలు మీరు పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అగ్నిపర్వతం ఉంటుంది కదా. అగ్నిపర్వతం పేలినప్పుడు అగ్నిపర్వతంలో నుంచి వచ్చేటటువంటి లావా ఉంటుంది కదా, ఆ లావా కొండ మీద నుంచి కిందకి జారి కొన్ని కొన్ని పొరల కింద ఏర్పడుతుంది అనమాట. అది కొన్ని సంవత్సరాలు అయ్యేటప్పటికి అదొక స్టోన్ కింద తయారవుతుంది. ఇందులోనే చాలా రకాలన్నమాట, అంటే రెడ్, గ్రీను, బ్లూ, వైలెట్ చాలా రకాలైనటువంటి స్టోన్ల కింద తయారవుతాయి అన్నమాట. ఇలాంటిగా స్టోన్లు తయారైనప్పుడు ఏంటంటే ఈ స్టోన్ని పట్టుకొని ముడిసరిగ్గా తీసినప్పుడు ఏంటంటే అది జస్ట్ ఒక డల్గా ఉంటుందన్నమాట. దాన్ని వీళ్ళు ఏం చేస్తారంటే ఈ సైంటిస్టులు ఆ రాళ్ళనైతే భూమిలోంచి పైకి తీసి అక్కడ వాటిని పరిశోధించి ఇందులో ఏ రకమైనటువంటి స్టోన్ వస్తుందా అని చెప్పి పరిశీలించి అప్పుడు దాన్ని క్లీన్ చేయటం మొదలు పెడతారనమాట. అది ప్రకృతి సహజంగా ఏర్పడినటువంటి స్టోన్స్ని చూడండి. ఇప్పుడు మీకు ఈ రకంగా ఆ కొండని క్లీన్ చేసుకున్నట్లయితే అందులో రకరకాల షేడ్లు కనపడతాయి అన్నమాట. ఆ షేడ్లలో నుంచి ఈ రాయిని పాలిష్ పట్టి ఫినిషింగ్ చేసి చూడండి, మీకు ఇందులో కనపడుతుంది కదా, ఆ కొండపై నుంచి వచ్చినటువంటి క్లీన్ చేసినటువంటి స్టోన్స్ అన్నిటిని కూడా ఫినిషింగ్ చేసి ఇలాగా బంగారంలో ఏర్పాటు చేస్తారన్నమాట. చూడండి, ఆ బంగారు పని చేసేవాళ్ళు ఆనాటి రోజుల్ని మనకి గుర్తుకొచ్చేలాగా చూసారా. ఆ బంగారు పని, అదేవిధంగా ఆ వెండి పని, ఇవన్నీ ఒక స్వర్ణకారుడు చేసేటటువంటి ఆ ఐటమ్స్గా మనకి ఇందులో చిత్రీకరించి ఇవన్నీ చూపిస్తున్నారు అనమాట.
చాలా దేశాలకు చెందినటువంటి రాజులు వాళ్ళు ఇలాగ రాళ్ళు రాజుల సొమ్ము రాళ్ళు పాలు అంట అంటారు కదా, ఆ రోజుల్లోనే ఈ రాయిని పని కనిపెట్టి ఆ రాయిని ఒక క్లీన్ చేసి ఒక మనకు అందంగా కనిపించే విధంగా చెక్కుడు చెక్కి ఆ వచ్చిన రాయిని స్వర్ణం అంటే బంగారంలో పెట్టి దానికి వస్తువు కింద తయారు చేయించుకోవడం పూర్వ రోజుల నుంచి కూడా ఇదంతా కంటిన్యూగా జరుగుతున్న వ్యవహారం అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే కొన్నాళ్ళకు వచ్చేటప్పటికి అది టెక్నాలజీ మారి ఆ రాయిని చాలా తేలిగ్గా సులువుగా ఫినిషింగ్ చేయటం, పాలిష్ పట్టడం, చాలా మిషనరీ అంతా అందుబాటులోకి వచ్చిందనమాట. ఇది ఏంటంటే పూర్వం నుంచి కూడా ఈ రాయిని ఎలాగైతే మనం కనుగొన్నాము, దాన్ని ఎలాగ సానబట్టాము, ఆ వచ్చిన రాయిని ఎవరెవరు ఉపయోగించారు అంటే పూర్వం రోజుల్లో రాజులు ఇలాంటివే చేసేవారు అనమాట. ఒక విలువైన వస్తువుని కనిపెట్టడం, దానికి ఎంతో ఖర్చు అయినా సరే విలువగా ఉండేలాగా ఒక వస్తువు తయారు చేయించుకోవడం, వాళ్ళకొక అంబాసిడర్ లాగా ఉంటుందన్నమాట. ఒక ఏంటంటే ఎవరి దగ్గర లేని ఐటెం వీళ్ళు తయారు చేయించుకోవడం, ఎన్నో సంవత్సరాల పనులను పోషించడం. ఇప్పుడు లేటెస్ట్గా చూడండి, ఇలాగ రాయిని రకరకాలుగా షేడ్లు చాలా మీకు కనిపించే విధంగా కటింగ్స్ అనేది లేటెస్ట్గా ఇప్పుడు టెక్నాలజీ రావడంతో ఇగోటి ఇప్పుడు చూడండి ఇలాగ ముడిసరుకు వస్తాయన్నమాట. చిన్న చిన్న రాళ్ళు రకరకాల పలకల్లో వస్తాయి. వీటిలన్నింటినీ మొత్తం శుద్ధి చేసి ఏ రాయి అయితే మనం కటింగ్ చేయడానికి వీలుగా ఉంటుందో దాన్ని సానపట్టి చూసారా, అలా రకరకాల షేడ్లు మిషన్ మీద కంప్లీట్ సానబట్టి దానికి పాలిషింగ్ ఇచ్చి డైమండ్ కటింగ్స్ ఇస్తారన్నమాట. అంటే పలకల పలకలు డైమండ్ కటింగ్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ రాయికి ఎక్కడ లేనటువంటి తేజస్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఇదంతా. అదిగోండి, ఏ రాయి అయినా సరే మనకి ఆ కటింగ్ ఇచ్చినప్పుడే దానిలో ఉన్నటువంటి ఆ ప్రకృతిలో దొరికినటువంటి రాయికి అంత గొప్పతనం కనపడుతుంది అనమాట, దానికి షేడింగ్ వస్తుంది అనమాట. సో ఇది మనకేంటంటే ఈ జెమ్స్ డిస్కవరీలో ఇవన్నీ చూపించి ఇక్కడ నుంచి మనకి జ్యువెలరీ షాపు అంటే వర్కర్స్ తయారు చేసే వర్కర్స్, ఈ జెమ్స్ గ్యాలరీ అనేది ఎలాగ సృష్టించబడింది. ఇది దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే ఈ జెమ్స్ గ్యాలరీ ఈ Thailand పటాయిలో నిర్మాణం జరిగిందనమాట. దాదాపుగా ఈ షోరూముల్ని నాలుగు భాగాల కింద విభజించి ఒకటి bangkok, ఇంకొకటి చంగ్మై, మరొకటి పుకెట్, అదేవిధంగా పటాయిలో ఒకటి ఉందన్నమాట.
మారుతున్న కాలాన్ని బట్టి ఈ స్కిల్ అన్నమాట, అంటే మనిషిలో ఉన్నటువంటి పనిలో ఉన్న నైపుణ్యతను పెంచుకోవడం, అదేవిధంగా కొత్త కొత్త రకాలని క్రియేట్ చేయటము, దానికి అనుగుణంగా ఈ స్టోన్ని మోల్డింగ్ చేసి అంటే స్టోన్ని తయారు చేయటము. చూసారా ఇన్ని రకాలన్నమాట డిజైన్లు అంతా కంప్లీట్గా మీకు చూపిస్తాను చూడండి. అంటే పనిలో ఎంత టెక్నాలజీ వచ్చేసిందంటే చాలా రకాలైనటువంటి మిషన్ అందుబాటులో ఉండటం వల్ల కొత్త కొత్త ఐటెం తయారు చేయొచ్చండి.
అవి బద్దలు బాగా చేస్తారే.
పూర్వం రోజుల్లో తయారు చేసేటటువంటి ఆభరణాలు డిజైన్ వేరండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ట్రెండ్లో తయారు చేసే బంగారు ఆభరణాలు డిజైన్ వేరన్నమాట. కంప్లీట్గా చాలా వేరియేషన్ అయితే వచ్చేసింది. ఆ వేరియేషన్ తగ్గట్టుగా రకరకాల మిషనరీ కూడా అందుబాటులో వచ్చిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వర్కరు ఒక స్టోన్స్ తోటి లాకెట్స్ తయారు చేస్తున్నమాట, చిన్న డాలర్ లాకెట్స్. చూడండి, ఇవేంటంటే ఈ హోలు రాయి బిగించడానికి వాడేటటువంటి ఈ మిషనరీ, అదేవిధంగా పనిలో వచ్చినటువంటి మార్పుల వల్ల పూర్వం ఇలాంటి పని ఉండేది కాదండి. ఇప్పుడు ఏంటంటే ఈ తయారైనటువంటి రాయికి తగ్గట్టుగా ఈ గోల్డ్ ఆర్నమెంట్ తయారు చేయటం, ఈ స్టోన్స్కి తగ్గట్టుగా చూడండి ఎంత సన్నం బెజ్జలు ఎలా తయారు చేస్తున్నారు అతను. ఇలాంటి పని ఒకప్పుడు ఉండేది కాదు, ఇప్పుడు అంతా పని కంప్లీట్గా మారిపోయిందండి. ఇదంతా చిన్న చిన్న మిషనరీతో హోల్స్ వేయటం, ఆ స్టోన్ బిగించడానికి ఇలాగా పనిలో చాలా మార్పులు వచ్చినాయి అన్నమాట. ఈ ఉంగరం చూసుకున్నట్లయితే ఒక సింగిల్ స్టోన్, పెద్ద స్టోను, స్క్వేర్ స్టోను వచ్చిన తర్వాత ఈ సైడ్ కాడలో కూడా చిన్న చిన్న స్టోన్స్ అంటే సీజర్లు కానీ డైమండ్లు కానీ వేసి ఈ మనం ఉంగరాలు చూస్తుంటాం కదా, ఆ స్టైల్లో ఇక్కడ ఈ Thailand పటాయిలో ఉన్నటువంటి ఈ జెమ్స్ గ్యాలరీ షోరూంలో తయారు చేస్తున్నారన్నమాట. ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి బంగారం తయారు చేసే ఆభరణాలండి. చాలా రకాలైనటువంటి టెక్నాలజీ వచ్చేసింది అనమాట. సో ఆ టెక్నాలజీని కూడా అందరూ ఉపయోగించి మంచి మంచి మోడల్స్ అయితే క్రియేట్ చేస్తున్నారన్నమాట.
ఆ ఉంగరాన్ని చూడండి, సైడ్ కాడకి చిన్న చిన్న స్టోన్స్ వస్తాయి అనుకున్నాం కదా, ఆ స్టోన్స్ని కటింగ్ చేస్తారనమాట. ఆ స్టోన్స్ ఫిట్టింగ్ అయిన తర్వాత చిన్న పాలిష్ వచ్చేలాగా కటింగ్ చేస్తారనమాట. ఇవన్నీ కూడా ఇలా హ్యాండ్ మేడ్ కాకుండా మిషనరీ కూడా చాలా రకాల మిషనరీ వచ్చేసిందండి. ఈ జెమ్స్ గ్యాలరీలో ఏంటంటే పర్టికులర్గా బంగారం కాకుండా సిల్వర్, అదే రకంగా గోల్డ్ లాగా కనిపించేటటువంటి కొన్ని మెటల్స్ తోటి వీళ్ళు తయారు చేస్తున్నారండి. వీళ్ళ స్పెషల్ ఏంటంటే ఆ రాళ్ళే స్పెషల్ అనమాట. ఆ రాళ్ళకు తగ్గట్టుగా చూడండి, ఇవి అన్నీ సిల్వర్ సిల్వర్ ఐటమ్ మీకు కొన్ని కొన్ని మిషనరీలో తయారు కంపల్సరీగా హ్యాండ్ మేడ్ మీద చేయాల్సిందే. సో అలాంటి మోడల్స్ క్రియేట్ చేయటం కోసం ఇక్కడ ఈ ఈ పని విధానం అది నడుస్తుందన్నమాట. ఇదే వర్క్ని క్యాడ్లో చేయాలంటే అవ్వదండి, ఇది కంప్లీట్గా హ్యాండ్ మేడ్ మీదే చేయాల్సిందే. బంగారంతో అయితే ఈజీగా చేయొచ్చు, ఎందుకంటే మిషనరీలో బంగారం హీల్ అయిపోద్ది అనమాట. కానీ వెండి అనేది అంత క్లియర్గా ఉండదు కాబట్టి కంపల్సరీగా మాన్యువల్గా ఏ మోడల్ అయినా సరే తయారు చేయాల్సిందే. ఇలా తయారైనటువంటి ఉంగరాలను చూడండి, పాలిష్ ఎలా పెడుతున్నారో. ఒకప్పుడు పాలిష్ పెట్టే విధానం వేరే ఉండేదండి, ఇప్పుడంతా కంప్లీట్గా మెషినైజేషన్ అయిపోయిందనమాట. చూడండి, ఆ వెండికి ఎంతో ఫినిషింగ్ వచ్చేలాగా ఈ మిషనరీలో పెట్టుతుండటతోటి చాలా గ్లేజింగ్ వచ్చేది అనమాట. సిల్వర్ లాగా అనిపించదు మీకు, ఒక ప్లాటినం లుక్ వచ్చేటటువంటి మెరుగు అనమాట. అంత తొందరగా ఈ పాలిష్ పోదండి, అంత స్ట్రాంగ్గా వీళ్ళైతే ఈ మెరుగు పెట్టడం జరుగుతుంది. చూసారు, ఇదంతా పాలిష్ సెక్షన్ అనమాట. ఒక వస్తువు తయారయ్యాక ఎంత ఫినిషింగ్ చేయాలనేది వీళ్ళు టాలీ చేసి చెప్తారనమాట. చూసారా, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకు లభించినటువంటి స్టోన్స్, వాళ్ళ దగ్గర తయారయ్యేటటువంటి స్టోన్స్. ప్రపంచంలోనే అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ అనమాట ఈ జెమ్స్ గ్యాలరీ అనేది. ఇదేనండి మనం చూడబోయేటటువంటి జెమ్స్ గ్యాలరీ షోరూము. ఇక్కడ నుంచి మీకు చాలా రకాలైనటువంటి తయారు చేసిన స్టోన్స్ ఐటము, అదే సిల్వర్ ఐటము, ముత్యాలు, ఎవ్రీథింగ్ ఈ లోపలైతే మనకి కనిపిస్తాయి. కానీ ఈ లోపల ఫోటో తీస్తుంటే చాలామంది ఒప్పుకోలేదండి. ఎట్టకేలకు ప్రయత్నం చేసి కొన్ని వస్తువులు మేము కొన్నాము. కొన్న తర్వాత మాకు కొంచెం ఫోటో తీసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మనం ముందు చెప్పినట్లు ఈ స్టోన్స్ చూడండి, ఇలాంటి కలర్స్ మన ఇండియాలో దొరకవండి. ఇవి సపరేట్గా అక్కడ లభించినటువంటి స్టోన్స్ని వాళ్ళు గ్రైండ్ చేసి ఆ వచ్చిన స్టోన్కి తగ్గట్టుగా ఆ కంట్రీ పీపుల్స్ వాడేటటువంటి ఐటమ్స్ని క్రియేట్ చేసి చేయటం అనమాట. మీకు చెప్పాను కదా సిల్వర్ అని. ఇలాంటివి ఏంటంటే ఈ హ్యాండ్ మేడ్తోనే ఇది ఇంత అందంగా వస్తుందండి. హై పాలిషింగు హ్యాండ్ మేడ్ ఉండటం వల్ల మీకు ఇవన్నీ తయారవుతాయి అన్నమాట.
ఇక్కడ నుంచి చూడండి, చాలా రకాలైనటువంటి ముత్యాలు అయితే మనకు కనపడతాయి. ఇవన్నీ ఏంటంటే ఒరిజినల్గా వచ్చిన ముత్యాలు కాకుండా వీటికి చాలా రకాలైనటువంటి పాలిష్, అంటే ఈ కస్టమర్కి ఎలాగైతే డిజైన్ ఎలాగైతే కలర్ కావాలో ఆ రకంగా ముత్యాలను తయారు చేశారనమాట ఇక్కడ. సో మనకు కూడా ఏ మోడల్స్ అన్నీ దొరుకుతున్నాయి అనుకోండి, సో ఆ జ్యువెలరీలో కా ఉండాలి కాబట్టి కొన్ని మోడల్స్ అన్నీ అందులో డిస్ప్లే చేశారనమాట. ఇక్కడ నుంచి ఈ ఉంగరాలు చూడండి, చాలా డిఫరెంట్గా ఉండేటటువంటి మోడల్స్ అన్నమాట. ఇవి పర్టికులర్గా ఒక రకమైన మెటల్తో వీళ్ళు తయారు చేయట్లేదండి. సిల్వర్తో పాటుగా బంగారులాగా కనిపించేటటువంటి ఒక మెటల్ ఉందండి, ఆ మెటల్తో తయారు చేస్తున్నారనమాట. అలాంటి మెటల్స్ మిషనరీలో తయారవ్వన్నమాట. సో ఇక్కడ ఇన్ని రకాల డిజైన్లు, అక్కడ వాళ్ళు తయారు చేసినటువంటి స్టోన్కి తగ్గట్టుగా ఐటెం తయారు చేస్తున్నారండి. చాలా డిఫరెంట్గా ఈ ఐటెం అయితే ఉంది. ఈ షోరూమ్ చూసారు కదా ఎంత పెద్దగా కనబడుతుందో, చాలా పెద్ద షోరూమ్ అండి. ఈ షోరూమ్ మొత్తం కంప్లీట్ చేయడానికి టూ త్రీ అవర్స్ పైన అయినా పడుతుంది ఓన్లీ చూడడానికి. ఖరీదు చేస్తే ఇంకా చాలా టైం పడుతుంది అనుకోండి. ఇదిగోండి ఇక్కడ మా బ్రదరు ఒక ముత్యాల దండ అయితే కొన్నాడండి. ఈ ముత్యాల దండ మన ఇండియాలో కూడా దొరుకుద్ది, కానీ అక్కడికి వెళ్ళి కొన్నాను కదా అని చెప్పి ఉద్దేశంతో ఒక ఐటెం కొన్నాం. ఒక ముత్యాల దండ సింగిల్ లైన్ వచ్చేసి సుమారుగా రెండు వేల ఎనిమిది వందల రూపాయల దాకా మన ఇండియన్ రూపీస్లో పడిందండి.
ఇక్కడ ఈ నెక్లెస్ చూడండి, పచ్చలతోటి అదేవిధంగా వెండితోటి తయారు చేసినటువంటి నెక్లెస్ అనమాట. ఇలాంటి నెక్లెస్లు మన వాళ్ళు ఎవరైనా కొంటారండి? ఇంత డబ్బు పెట్టి కొంటారా? కొనరు. కానీ ఆ దేశ సాంప్రదాయానికి తగ్గట్టుగా వాళ్ళు అక్కడ మేకింగ్ చేస్తున్నారనమాట. మన భారతదేశంలో వాడేటటువంటి ఒక్క ఆభరణం కూడా ఇక్కడ లేదండి. కంప్లీట్గా ఇతర దేశాల వాళ్ళు చాలా తక్కువ వెయిట్లో వాడే ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ తయారు చేసి ఉన్నాయన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఏ దేశ సాంప్రదాయానికి ఆ ఆ సాంప్రదాయం ఉందనుకోండి, సో ఇక్కడ దొరికే రాళ్ళు మనకు దొరకవు, మనకున్న రాళ్ళు విలువ ఇక్కడ ఉండదన్నమాట. సో అందరూ ఈ వీడియో చూసారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తోటివారికి నా ఛానల్ గురించి చెప్పండి. At the rate of Ramoju goldsmith Ramakrishna అని సెర్చ్ చేసినట్టయితే నా ఛానల్ నేము మీకు యూట్యూబ్లో కనబడుతుంది. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.